Sir good morning sir.
నమస్తే అండి.
కేంద్రంలో చూస్తే పార్లమెంట్లో ఎక్కడ చూసినా కానీ అంబేద్కర్ గారిని అవమానించారు అమిత్ షా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మొత్తం ఇది చేస్తూ ఉన్నారు ప్రొటెస్ట్లు. కానీ అసలు జరిగిన అంశం ఏంటి? నిజంగానే అంబేద్కర్ గారిని ప్రొటెస్ట్ అవమానించారంటారా?
అంటే దేశంలో ఇవి గత నిన్నటి నుంచి మొన్నటి నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన ఉద్దేశించి లేదా పరోక్షంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు డిబేట్లో భాగంగా జరిగినటువంటి సందర్భంలో చేసిన వ్యాఖ్యలు దుమారం లేపుతున్నాయి. ఈ దుమారం వ్యాఖ్యలు కరెక్టా తప్ప, ఉపసంహరించుకుంటారా లేదా అవసరం లేదా అనే చర్చ పక్కకు పోయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అమిత్ షా అవమానించాడని కాంగ్రెస్ పార్టీ, లేదు చరిత్రలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఓడించి కాంగ్రెస్ పార్టీ అవమానించింది వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు అన్నట్టు అమిత్ షా గారు లేదా బీజేపీ మాట్లాడుతున్నారు. ఈ రెండింటిని చూసినప్పుడు మొట్టమొదటిగా పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రస్తావన ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ పార్టీ అనేక సం చర్చల్లో భాగంగా రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు ప్రస్తావన చేశారు. పదే పదే అంబేద్కర్ గారి పేరు ప్రస్తావించినప్పుడు అమిత్ షా గారు తన డిబేట్లో భాగంగా ఒక వ్యాఖ్య చేశాడు. ఆ వ్యాఖ్య సారాంశం ఏంటి? వంద సార్లు అంబేద్కర్ గారి పేరును ప్రస్తావించేదానికన్నా దేవుణ్ణి పూజిస్తే పుణ్యం పుణ్యం వస్తుంది, పాపాలన్న పోతాయి మీకు అని కాంగ్రెస్ను ఉద్దేశించి అన్నాడు. అంటే దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి, కాంగ్రెస్ పార్టీ చాలా తప్పులు చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులు పోవాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు చెప్పే బదులు దేవుడి పేరు చెప్తే మీ పాపం పోతుంది, చేసిన పాపాలు దేవుణ్ణి పూజిస్తే పాపాలు పోతాయి కదా, పాపాలు పోతాయి, పుణ్యాలు పుణ్యం వస్తుందని నమ్మకం కదా. ఆ యాంగిల్లో కాంగ్రెస్ని తెప్పిపోవడం కోసం మాట్లాడాడు ఆయన. కానీ మెసేజ్ ఏం వెళ్తుంది? అంబేద్కర్ గారి పేరుని ఎందుకు ప్రస్తావించడం, దేవునన్నా పూజించుకోనంటే అంబేద్కర్ గారిని తక్కువ చేసినట్టు కదా అనే ప్రస్తావన ఇక్కడ ముందుకు వస్తుంది. ఆయన అలా అంటే వెళ్తుంది. అదే రెండో యాంగిల్. అదే నేను ఇంతకుముందు ప్రస్తావించినట్టు అంబేద్కర్ గారి పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు, అంబేద్కర్ గారిని తక్కువ అనేది కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని అవమానించినట్టుగా మోడీ గారిని లేకపోతే అమిత్ షా గారిని క్షమాపణలు చెప్పమని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ రెండింటిని పరిశీలించినప్పుడు ఇక్కడ వారు ఏమన్నారు, ఏమనకూడదు, తప్పేంటి మంచేంటి, ఈ చర్చ కన్నా అంబేద్కర్ని మీరు అవమానించారా మీరు అవమానించారా అని చెప్పడం ద్వారా రాజకీయం చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అమిత్ షా గారు ఆ ప్రకటనలో రెండో అర్థం కూడా వస్తుంది. అంబేద్కర్ గారు ఇప్పుడు మీరు చేసిన పాపాలన్నీ పోవాలంటే వంద సార్లు మీరు దేవుణ్ణి పూజించాలి అని చెప్పేసి ఉండొచ్చు కదా, మళ్ళీ అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకురావాలి అనే దానికి అర్థం వస్తుంది అక్కడ. అప్పుడు ఖచ్చితంగా అమిత్ షా గారు వారి ఉద్దేశం ఏదైనా రాంగ్ మెసేజ్ వెళ్ళింది కాబట్టి నేను విత్డ్రా చేసుకుంటున్నానని చెప్తే సొందాగా సరిపోయేది. వారు దాన్ని చేయకుండా ఏం ఏ యాంగిల్ తీసుకున్నారంటే, గతంలో మీరు అంబేద్కర్ని ఓడించారు, ఆ రకంగా మీరు అవమానించారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని ఓడించిందా అవమానించిందా? రెండూ తప్పు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు R P I, Republican Party of India పేరుతో ఒక పార్టీని పెట్టారు స్వాతంత్రం వచ్చిన తర్వాత. కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ కాబట్టి Congress party party Congress party పోటీ చేసింది, అంబేద్కర్ గారి పార్టీ అంబేద్కర్ గారి పార్టీ పోటీ చేసింది. అంబేద్కర్ గారు కూడా ఆ పార్టీ తరఫున పోటీ చేశాడు. కాంగ్రెస్ పార్టీ చేతిలో అంబేద్కర్ గారు ఓడిపోయారు. ఇప్పుడు అంబేద్కర్ గారిని ఓడి ఓడించింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ అవమానించింది, అది ఎట్లా అవుతుంది? రెండు, ఆయన ఒక పార్టీ పెట్టాడు, కాంగ్రెస్ ఒక పార్టీ. పరస్పరం పోటీ చేసినప్పుడు ఓడించడానికి ప్రయత్నిస్తారా, గెలిపించడానికి ప్రయత్నిస్తారా? ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో పివి నరసింహారావు గారు పోటీ చేశారు ప్రధానమంత్రి అయిన తర్వాత. నందమూరి తారక రామారావు గారు ఎమోషనల్గా నేను పోటీలో ఉండను, మొదటిసారి తెలుగువాడు ప్రధా భారత ప్రధానమంత్రి అయినాడు, నేను పోటీలో పెట్టనని చెప్పి ఆయన విత్డ్రా చేసుకున్నాడు, ఏకగ్రీవం చేయమని. కానీ బీజేపీ పోటీ చేసింది, బహుశా బంగారు లక్ష్మి గారు ఎవరు అనుకున్నాడు, జాతీయ నాయకుడిని. అంటే పివి నరసింహారావును అవమానించినట్ట రాజకీయ ప్రత్యర్థి కాంగ్రెస్ కాబట్టి పోటీలో పెట్టింది. ఆ సందర్భంగా పివి నరసింహారావు ఓడిపోయినారు అనుకోండి, తప్పే ఉంది, బీజేపీ ఆలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. అట్లే అంబేద్కర్ గారు కూడా ఒక పార్టీ పెట్టాడు, కాంగ్రెస్ ఒక పార్టీ పెట్టింది, ఇద్దరు పోటీ పెట్టినప్పుడు అంబేద్కర్ గారు ఓడిపోయారు. అయితే కాంగ్రెస్ గొప్పతనం ఎక్కడుంది ఇక్కడ అంటే, ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత తీరిగా అంబేద్కర్ గారు కాంగ్రెస్లో చేరినారు, వాళ్ళ హక్కును చేర్చుకున్నారు, రాజ్యసభ సీట్ ఇచ్చారు, కేంద్ర న్యాయశాఖ మంత్రిని చేశారు, రాజ్యాంగ కమిషన్ చైర్మన్ చేసినారు. కాంగ్రెస్ పార్టీ అవమానించేటట్టు అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గౌరవించింది అంబేద్కర్ని. కాబట్టి ఇక్కడ రాజకీయంగా పరస్పరం అంబేద్కర్ గారి పట్ల ఉద్దేశపూర్వకంగా అమిత్ షా గారేం మాట్లాడలేదు. కాంగ్రెస్ని దెప్పి పొడిసే క్రమంలో అంబేద్కర్ పేరు ప్రస్తావించడం ద్వారా రాంగ్ మెసేజ్ వెళ్ళింది. దాన్ని ప్రస్తావించవచ్చు కాంగ్రెస్ పార్టీ, బట్ బీజేపీ నాయకత్వం కూడా ఇది రాంగ్ మెసేజ్ వెళ్ళింది కాబట్టి మేము విత్డ్రా చేసుకుంటున్నాము, మా ఉద్దేశం అంబేద్కర్ గారి ప్రస్తావన కాదు, మీరు దేవుణ్ణి ప్రార్థించడం ద్వారా మీ పాపాలు పోతాయని చెప్పడం పోయి ఈ పేరు వాడడం ఇది చేసుండాల్సింది కాదని వాళ్ళు విత్డ్రా చేసుకోవాలి. At the same time Congress party మీద చేసిన ఆరోపణలు సత్యదూరమైన. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అవమానించలేదు, రాజకీయంగానే అంబేద్కర్ గారిని ఎదుర్కొనింది. అదే సందర్భంలో అంబేద్కర్ గారి సేవలను దృష్టిలో పెట్టుకొని ఆయన్ని పార్టీలో చేర్చుకుంది, రాజ్యసభ సీట్ ఇచ్చింది, కేంద్ర న్యాయశాఖ మంత్రి చేసింది. ఆయన గొప్ప మేధావి, ఆయన సేవలను ఈ దేశానికి ఉపయోగించే పద్ధతిలో రాజ్యాంగ కమిషన్ చెప్పింది. ఆయన గౌరవించింది తప్ప అవమానించలేదు. కాబట్టి ఈ మొత్తం ఎపిసోడ్లో అంబేద్కర్ గారి పేరు చెప్పి రాజకీయంగా ఒకరినొకరు దెప్పిపోవడం కోసం చేస్తున్న ప్రయత్నాలుగానే నేను చూస్తాను.
సార్, అదే అంశంలో ముందుకెళ్తే కనుక చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాని కరెక్టే, అమిత్ షా గారు ఏం తప్పు మాట్లాడలేదు అన్నారు కదా సార్, ఆ అంశాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
ఆయన ఇంకొక అడుగు కూడా ముందుకేసినాడు. కాంగ్రెస్ పార్టీ అవమానించింది అంబేద్కర్ అని మాట్లాడేశాడు. బహుశా ఇది బీజేపీతో ఉన్న సాన్నిహిత్యంతో మాట్లాడినట్టుగా అర్థం అవుతుంది. ఆయన చెప్పిన దానికి ఆ ప్రకటనకి ఏ సంబంధం లేదు. చంద్రబాబు గారు ఏమంటారు, కొన్ని సందర్భాల్లో రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసేస్తూ ఉంటారు అని తన సొంత ఉదాహరణ తీసుకొచ్చాడు. అదేంటంటే రైతులకు సంబంధించి లాభసాటిగా లేదని వ్యవసాయం నేనంటే వ్యవసాయం దండగా అని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసేసినారు అని చెప్పి ఇది కూడా అట్లాడిది అంటాడు. కాదు కదా, ఎట్లా అవుతుంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేను విమర్శిస్తున్నాడు, మీరు వంద సార్లు దేవుణ్ణి ప్రార్థిస్తే కానీ మీ పాపాలు పోవని ఆయన ఉద్దేశం. డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. అంబేద్కర్ని అంబేద్కర్ గారు వంద సార్లు వెయ్యి సార్లు చెప్తారు, తప్పే ఉంది. అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ కమిషన్ చైర్మన్, అనేక మందికి ఆయన ఆదర్శం, ఈ దేశానికి సేవలు చేసిన వ్యక్తి. కాబట్టి ఏ సందర్భం వచ్చి ఆయన పేరు ఊటంకిస్తారు, తప్పే ఉంది. ఊటంకించినప్పుడు ఆయన పేరు ఎందుకు ఊటంకిస్తాడని చర్చ ఎందుకు? డైరెక్ట్ కాంగ్రెస్ విమర్శించవచ్చు కదా. అంతే తప్ప ఆయన ఉపసంహరించుకోవాల్సింది పోయి ఆయన వెనకేసుకు రావడం ఏంది? రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఎవరు చేసినారు? దాని దాన్ని ఆ పేరుతో అంబేద్కర్ గారిని అవమానించారని కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయొచ్చు, కానీ ఆ పదం అయితే వాడారు కాబట్టి ఆయన దాన్ని విత్డ్రా చేసుకోవాలి. అది చెప్పాలి, అది చెప్పే ధైర్యం ఎట్టా లేదు కాబట్టి అలా గమ్ముననే ఉండాలి, మౌనంగానే ఉండాలి. దాన్ని ఎందుకు మళ్ళీ దాన్ని సమర్థ డైరెక్ట్గా సమర్థించాలి? చెప్పచ్చు కదా. అంబేద్కర్ గారి పైన ఆ ఎపిసోడ్లో అంబేద్కర్ గారి పేరు ప్రస్తావన, కాంగ్రెస్ పార్టీ విమర్శ ఇవన్నీ కరెక్ట్ అయింది ఎందుకు చెప్పలేకపోతున్నాడు? రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఎందుకు చేస్తున్నాడు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న వ్యాఖ్యలకి సమర్థించారు. ఇవాళ మరి షర్మిల గారు ఏం చేయబోతున్నారు సార్? నిన్నటి వరకు ఆయన ఏం చేసినా గాడ్ ఫాదరు అయ్యి అన్నారు కదా నిన్నటి వరకు. మరి ఇవాళ ఏంటి కాంగ్రెస్ లోకల్ ప్రెస్ మీట్ ఏం పెట్టట్లేదు?
బట్ చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల్లో ఒకటి మిత్రధర్మాన్ని పాటిస్తున్నాడు, అదే సందర్భంలో తన మిత్రధర్మాన్ని పాటించడంలో భాగంగా అమిత్ షా గారి మెప్పు కోసం కాంగ్రెస్ని కానీ నిందలేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆయన చేసిన మాట ఏంటి? కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని అవమానించింది. నేను ఇంతకుముందు ప్రస్తావించాను, కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని అవమానించలేదు, ప్రస్తుతం గౌరవించింది, ఆయన సేవలు ఈ దేశానికి ఉపయోగపడేలా చేసింది కాంగ్రెస్. ఆయన్ని ఓడిపోయిన తర్వాత రాజ్యసభలో తీసుకొని న్యాయశాఖ మంత్రి చేసి రాజ్యాంగ కమిషన్ కాంగ్రెస్ చేయకుండా ఉంటే అంత గొప్ప మేధావి యొక్క ఆలోచనలను, తెలివితేటని ఈ దేశానికి అందించుండేది కాదు, నిరుపయోగమైండేది. ఆయనకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆయన మేధస్సుని రాజ్యాంగ కమిషన్ చైర్మన్ చేయడం వల్ల మంచి రాజ్యాంగం భారతదేశానికి అంబేద్కర్ గారు అందించగలిగినాడు. అలా అంబేద్కర్ గారిని అందించేలా ఆయన సేవల్ని ఈ దేశానికి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇద్దరు గొప్పవాళ్ళే కదా, అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తే, ఆ గొప్ప వ్యక్తి సేవల్ని భారతదేశానికి అందించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అవమానించినట్టు ఎట్ట అంటారు? అంటే అమిత్ షా గారి వ్యాఖ్యల్ని సమర్థించలేక ఇండైరెక్ట్గా సమర్థిస్తా ఇంకో పక్క ఆయన మెప్పు కోసం మాట్లాడేట్టుగా నాకు అనిపిస్తుంది. కానీ చంద్రబాబు గారు అట్లా మాట్లాడాల్సింది కాదు. పైపెచ్చు కాంగ్రెస్ పార్టీ ఆ ఎపిసోడ్లో చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కూడా కాంగ్రెస్ పార్టీ లైఫ్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ లైఫ్ ఇచ్చింది. ఆయన ఎమ్మెల్యేగా గెలిచింది మొదట కాంగ్రెస్, తెలుగుదేశం కాదు. ఇక్కడ కాంగ్రెస్ తరపున ఆయన ఎమ్మెల్యే గెలిచాడు, ఆయన మంత్రి పదవి చేసింది కూడా కాంగ్రెస్సే, ఎమ్మెల్యే కాంగ్రెసే చేసింది, మంత్రి పదవి కాంగ్రెస్. రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్. ఆ తర్వాత ఎన్టీఆర్ ఎపిసోడ్ ఆయన ముఖ్యమంత్రి కాగలని స్వయం కృషితో ఎదిగినాడు, దాన్ని కాదను. తన లైఫ్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని అంబేద్కర్ గారిని అవమానించారని చెప్పడం అనేది పూర్తిగా రాజకీయ పరమైంది. తన మిత్రపక్షమైన బీజేపీని మెప్పు కొంత కోసం తనకు లైఫ్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని విమర్శించడం అనేది చంద్రబాబు నాయుడు గారికి తగని పని. ఈ ఈ పరిస్థితుల్లో మీరు అన్నట్టు షర్మిలా గారు స్పందిస్తారా ఏమో, మనం అదే జగన్మోహన్ రెడ్డి గారు అని ఉంటే ఎరకి ప్రెస్ మీట్ పెట్టి ఆ నానా రభస చేయాల్సి ఉంటుంది షర్మిలా గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కదా ఏమంటారో చూడాలి. కాబట్టి షర్మిలా గారు స్పందిస్తారా స్పందించరా అనేది ఆ పార్టీకి సంబంధించిన. కానీ చంద్రబాబు గారు అలా మాట్లాడి ఉండాల్సింది కాదు. కొన్ని సందర్భాల్లో రాంగ్ ఇంటర్ప్రిటేషన్ జరుగుతుంది. ఉదాహరణకు ఆయన ఆయన చెప్పిన దాంట్లో ఒక దాంతో నేను ఏకీభవిస్తాను. నిజానికి ఆయన ఆ రోజు రైతు రైతు వ్యవసాయం దండగానే పదం వాడలేదు, కానీ వ్యవసాయం లాభసాటిగా లేదు అంటే మెల్లిగా వ్యవసాయం నుంచి మనం బయటికి రావాలి, లాభదాయకమైన వ్యవహారాలు వెళ్ళాలి, వ్యవసాయం మెల్లిగా లాభదాయకం కావట్లేదు అని పదం వాడాడు. కానీ అది వ్యవసాయం దండగా అని చెప్పడం ఉద్దేశం కాదు. కాకపోతే ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం, వ్యవసాయ ఆత్మహత్యల పట్ల సరైన నిర్ణయాలు తీసుకోకపోయిన నేపథ్యంలో ఈ వ్యాఖ్య చేయడం వల్ల ఆయన వ్యవసాయం దండగా అంటాడని అన్నారు ప్రతిపక్షాలు, దాన్ని నన్ను నమ్మినారు. కాబట్టి వారితో ఏకీభవిస్తాను. ఆయన నిజాన్ని ఆయన ఉద్దేశాన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసినారు. ఆయన ఉద్దేశాన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేశారని కాంగ్రెస్ పార్టీకి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయకూడదు కదా. మీరు మీరు ఎంత బాధపడుతున్నారు? అంబేద్కర్ గారు నన్ను రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేశారని మీరు బాధపడుతున్నారు కదా. అసలు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ మీరు చేస్తున్నారు కాంగ్రెస్ని, మీకు లైఫ్ ఇచ్చిన కాంగ్రెస్ని మీరు ఎట్లా చేస్తారు? అది కరెక్ట్ కాదు కదా. కాబట్టి షర్మిలా గారు ఇప్పుడు స్పందిస్తారా లేదో మనకు తెలియదు, కానీ జగన్ గారు కానీ స్పందించుంటే ఇయర్కి మామూలుగా స్పందించుంటారు. బస్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా స్పందించిన దానికి ఆమె ఏమి స్పందిస్తారో వేచి చూడాలి.
సార్ మరి జగన్ గారు ఏమో మౌనం ప్రకటి ప్రకటించారు కదా సార్, దాన్ని నిన్న ప్రెస్ మీట్ పెట్టినా కానీ దానిపైన ఏం వ్యాఖ్యలు ఏం చేయలేదు, దాన్ని ఎట్లా చూడొచ్చు
అంటే ఒకటి ఆయన స్పందించుండాల్సింది ఈ ప్రకటన పైన. ఇప్పుడు జగన్ గారు బహుశా స్పందించకపోవడానికి ఒక రీజన్ ఉండొచ్చు. జగన్ గారు స్పందించకపోవడానికి రీజన్ ఏంటంటే నేను అనుకుంటున్నది ఇది రాంగ్ ఇంటర్ప్రిటేషన్ జరుగుతూ ఉంది, అమి అమిత్ షా గారి ఉద్దేశం అది కాదు, కానీ అట్లా రాంగ్ రాంగ్ ఇంటర్ప్రి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ జరిగిపోయింది. దానికి కారణం అమిత్ షా గారే. అంబేద్కర్ గారి పేరు వాడకుండా ఆయన దేవుణ్ణి పూజించుంటే మీ పాపాలు పోతాయంటే ఎవరు అభ్యంతరం ఉండేది కాదు. దాని అంబేద్కర్ గారి పేరు ప్రస్తావన ఆయన తక్కువ చేసినట్టు అవుతుందనే మెసేజ్ అయితే వెళ్ళింది. అదే సేమ్ టైం కాంగ్రెస్ పార్టీ అవమానించారు ఆయన అనేది కూడా తప్పు. కానీ ఇవన్నీ ఇప్పుడు ఈ కాంట్రడిక్షన్లో నేను ఎందుకు వెళ్ళాలి, దీంట్లో అంత విషయం లేదు కదా అనేది జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయంగా కనిపిస్తుంది. కానీ జాతీయ స్థాయిలో ఒక అంశం చర్చ అయినప్పుడు అలా ప్రకటన చేయకుండా ఏది స్పందించకపోతే బహుశా బీజేపీతో భయపడో బాగుండాలనే ఉద్దేశంతో మాట్లాడినాడు కదా మాట్లాడలేదేమో అని అనుకుంటున్నాను. అని అలా అని బీజేపీకి జగన్మోహన్ రెడ్డి భయపడతాడా? నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ కన్నా ధైర్యంగా స్పందించింది ఎవరు? ఈ ఈవీఎంలకు సంబంధించిన అంశంలో కాంగ్రెస్ కన్నా గట్టిగా స్పందించినాడు, చాలా గట్టిగా స్టబర్న్గా మాట్లాడినాడు. కాంగ్రెస్ పార్టీకి బీజేపీ కూడా ట్యాగ్ చేసినాడు తన ప్రకటనను. దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, హర్యానాలో బీజేపీ గెలుపడిన అనుమానాలు ఉన్నాయి, బ్యాలెట్ పేపర్లు కావాలని గట్టిగా స్పందించాడు. బీజేపీ ప్రైమ్ మినిస్టర్ కార్యాలయానికి ట్యాగ్ చేసి మాట్లాడినాడు, బీజేపీకి ట్యాగ్ వేసి మాట్లాడినాడు. బీజేపీని ఈవీఎంల ద్వారా గెలిచినట్టుగా అర్థం వచ్చేట్టుగా మాట్లాడినారు కదా. ఇక్కడ బీజేపీ కూటమి బాగున్నాడు, తెలుగుదేశం కూడా ఈవీఎంలతోనే గెలిచిందని మాట్లాడుతున్నాడు కదా. భయం ఉంటే ఎందుకు మాట్లాడతాడు? భయం కాదు, దీంట్లో ఏమి స్పందించాల్సిన అవసరం ఎంత ఉంది? ఏదో స్పందించాలంటే చంద్రబాబు నాయుడు కాగా అటు ఇటు కాకుండా స్పందించి ఏదో ఎదుర్కొనేది ఎందుకు అనే ఒక తప్పించుకునే ధోరణి నాకు జగన్మోహన్ రెడ్డి గారిలో కనపడింది. బట్ ఇది కరెక్ట్ కాదు. డిప్లొమాటిక్ అయినా మంచి మంచిగా, చెడ్డకి చెడ్డగా జగన్ గారు కూడా స్పందించుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.